Praise the Lord. ప్రియులారా, ఈరోజు ఒక వాక్య భాగాన్ని మీకు తెలియచేయాలని ఎంతో ఆశపడతా ఉన్నాను. యేసు ప్రభు తన శిష్యులతో చెప్పిన మాట, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అని. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం చివరి భాగంలో ఈ మాట రాయబడి ఉంది. యేసు ప్రభుకి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. ఎందుకని యేసు ప్రభుకి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము అంటే, అక్కడ యేసు ప్రభు మాట్లాడుతున్న సందర్భం ఏంటంటే, ఆయన నిజమైన ద్రాక్షవల్లి అని. యేసు ప్రభు ఎవరు అంటే నిజమైన ద్రాక్షవల్లి. మనమందరము కూడా ఆయనలోని తీగలము అని చెప్పారు ప్రభు. ఆయన ఒక ద్రాక్షవల్లి అయితే మనము ఆయనలోని తీగలం. తీగ అంటే మీకు అర్థం కావటానికి చెప్తున్నాను, ఒక కొమ్మ. ఆయన ఒక చెట్టు లాంటి వాడు, మనము కొమ్మల్లాంటి వారం. కొమ్మ చెట్టులో ఉంటేనే పచ్చగా ఉంటుంది, అది పుష్పిస్తుంది, అది కాయలు కాస్తుంది. చెట్టులో నుండి వేరైందనుకోండి, ఆ కొమ్మ ఏమవుతుందంటే ఎండిపోతుంది. ఆ తర్వాత పొయ్యిలో పెట్టుకోవటానికి తప్ప మరి దేనికి పనికిరాదు. మనందరము కొమ్మల్లాంటి వారం, ఆయన చెట్టు లాంటి వాడు. మనం బైబిల్ గ్రంథంలో గమనిస్తే ఆదికాండం 49వ అధ్యాయంలో యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అక్కడ రాయబడి ఉంది అతని గురించి, యోసేపు ఫలించడి కొమ్మ అని. యోసేపు ఫలించడి చెట్టు అని రాయబడలేదు, యోసేపు ఫలించడి కొమ్మ అని రాయబడి ఉంది. యోసేపు ఒక కొమ్మ లాంటి వాడు. యోసేపు ఫలించటానికి కారణం, యోసేపు అనేటువంటి ఈ కొమ్మ యేసు ప్రభు అనే చెట్టులో ఉంది కనుక ఈ కొమ్మ ఫలించింది. ఎక్కడికి వెళ్ళినా ఈ కొమ్మ ఆశీర్వదించబడింది. ఈ కొమ్మ ఎక్కడుంటే అక్కడ పుష్పించింది, ఎక్కడుంటే అక్కడ కాయలు కాసింది ఈ కొమ్మ. ఎందుకు అంటే ఇది యేసు ప్రభు అనేటువంటి చెట్టులో ఉంది కనుక. ప్రియులారా, మనము కూడా యేసు ప్రభువులో ఉందాం, మనం ఫలిస్తాం. లేదంటే యేసు ప్రభుకు వేరైతే మనం ఎండిపోవటం, ఆ తర్వాత అగ్నిలో కాలిపోవటం తప్ప మనకి ఏ విధమైన ప్రయోజనము ఉండదు. నువ్వు ఎక్కడ బ్రతుకుతున్నావో, సంఘానికి వెలుపట బ్రతుకుతున్నావేమో, వాక్యానికి దూరంగా బ్రతుకుతున్నావేమో, సేవకుల్ని విడిచిపెట్టి బ్రతుకుతా ఉన్నావేమో, యేసు ప్రభువులో నుండి నువ్వు తప్పిపోయి బ్రతుకుతున్నావేమో, నువ్వు ఏమి చేసినా నువ్వు సంపాదించుకోలేవు. ఒకసారి యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత శిష్యులందరూ కూడా చేపలు పట్టుకుందామని వెళ్ళారు. యోహాను సువార్త 21వ అధ్యాయంలో రాయబడి ఉంది. వారు యేసు ప్రభు పునరుత్థానాన్ని కూడా మర్చిపోయి చేపలు పట్టడానికి వెళ్ళారు. ఏం సాధించారు వారు అంటే వాక్యంలో మనం గమనిస్తాం, యోహాను సువార్త 21వ అధ్యాయంలో వారు ఒక్క చేప పిల్లను కూడా పట్టలేకపోయారు.
యేసు ప్రభుకు వేరుగా ఉండి ఏం చేయగలం మనం? యేసు ప్రభులో ఉంటేనే మనం ఫలిస్తాం. యేసు ప్రభులో ఉంటేనే మనం వర్ధిల్లుతాం. మీకు అర్థం కావటానికి ఈ మాట చెప్తున్నాను. చాప ఎక్కడుంటే బ్రతుకుతుంది? నీళ్ళల్లో ఉంటేనే బ్రతుకుతుంది. నీటిలో నుండి చాప బయటకు వస్తే అది విలవిల్లాడుతుంది, గిలగిల కొట్టుకొని చివరికి చచ్చిపోతుంది. మనం కూడా యేసు ప్రభులో ఉంటేనే బ్రతుకుతాం, సంఘములో ఉంటేనే బ్రతుకుతాం, వాక్యములో ఉంటేనే బ్రతుకుతాం. మనం ఎల్లప్పుడూ యేసు ప్రభులో, వాక్యములో, సంఘములో ఉండి బ్రతకాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. యేసు ప్రభుకి వేరై నీవు ఉన్నావేమో, ఈరోజు నువ్వు ఆయనలో అంటుకట్టబడు, ఆయనలోకి నీవు రా, నువ్వు జీవిస్తావు. ఆయన తప్ప వేరొక బ్రతుకు మనకు లేదు అని నీవు ఈరోజు గ్రహించు. ఈ మాటలు వింటున్న నీవు ఇప్పుడే ఎంత దూరాన ఉన్నా మరలా ప్రభువులోనికి వచ్చి ప్రభువులో జీవించి వర్ధిల్లు, యోసేపు వలె ఫలించు. ప్రభువైన యేసుక్రీస్తు కృప నీకు తోడైయుండునుగాక. ఆమేన్.